ఇంకా పెట్టండి. కింద కొద్దిగా ఇంకా పెట్టు భయ్యా. అంతేనా? ఇంకా లేదా? అదే, అదే, కొంచెం, కొంచెం. Sir, sir.
నాకెందుకు రోజు వేస్తున్నా 10,000, 20,000. మీరే లీడర్లే. మా ఏమన్నా ఆయన పాత వస్తారు. బాగా. నీకు అంత మంచిగా ఉంది నీకు. ఆయన ఎందుకు మంచిది రంగారెడ్డి జిల్లా కలెక్టర్.
సార్. సైడ్ ఇవ్వండి అబ్బా. Side, side.
Okay, okay, side ఇవ్వండి, సైడ్ రండి, సైడ్ రండి.
ఫోన్, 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 అన్న ఫోన్.
కెమెరా చూడండి, కెమెరా చూడండి.
Okay sir, okay sir.
అది కలెక్టర్ చేస్తారు రాను. మా ఊరు కాబట్టి చలో రా.
Sir, sir.
Okay కదా, కుడికాలు పెట్టు, కుడికాలు పెట్టుగా. రైట్. పిల్లలు కూడా వస్తే హ్యాపీగా ఉంటారు కదా. చాలా బాగా. పిల్లలు మొత్తం విజువల్ తీసుకోండి. రూపాయి బిల్ల లేకుండా మొత్తం పెట్టుబడి చేసింది. తర్వాత వచ్చి
సార్, అటు రెడీగా.
సార్, సార్, ఇటు సార్.
ఎస్సీ గారు, సిఈ గారు. సార్, సార్, కొద్దిగా ఇటు చూడండి సార్ తమరు.
మమ్మల్ని మంచిగా చూసుకో, మనం కరువు ప్రాంతం అది. రోజు ట్రాన్స్ఫర్ ఖాళీపోయిన లొల్లి మా ఎస్సీ బాగా ఆయన సొంత ఊరే కాదు, అన్ని ఊర్లు సార్, ఆయన సొంత ఊర్లే. సర్పంచ్ ఎమ్మెల్యే. అంతేనా? ఎండాకాలం మమ్మల్ని కాపాడు అంతే.
అన్న, జర ఫోన్ కిందికి పెట్టే.
విరాటో అధిపురుషః స జాతో అక్షరిష్యత.
పట్టుకోవాలి, వైర్లు అట్లా వైర్లు చూస్తారు అన్నమాట. Sir, sir. Sir, కొద్దిగా. సార్.
సార్, ఇటు.
Sir, one second, sir, one photo, please. Sir, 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 sir. మంత్రి గారు.
ఏప్రిల్ 20 ఓపెనింగ్.
ఆగండి, ఆగండి. Sir, sir.
నా రికార్డు బ్రేక్ చేయాలి.
నాలుగు 40 రోజులు కట్టించారు.
సార్, సార్, ఇటు చూడండి సార్.
Sir, sir, sir.
Sir, ఇటు చూడండి.
మంత్రి గారు, మంత్రి గారు. Sir, sir, sir.
కౌన్సిలర్లు గెలిపించి ఆయనను ఇంకా కూడా బలవంతం చేస్తే మీ ఏరియా ఇంకా ఎక్కువ డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఆయన కూడా ముఖ్యమంత్రి దగ్గర, మంత్రుల దగ్గర కొట్లాడాలంటే చూసినావా, మా కౌన్సిలర్స్, మా చైర్మన్ కూడా గెలిపించుకున్నా అంటే రేపు యాదగిరిగుట్ట గుట్ట డెవలప్ అయింది. ఆయన వచ్చినాక ఇంకా చాలా కార్యక్రమాలు చేసిన పైన కొబ్బరికాయ కొట్టేది లేక అవకాశం లేకుండా, పండుకునే అవకాశం లేకుండే, ఆటోలో అవకాశం, ఇవన్నీ కల్పించడమే కాదు, ఈరోజు ఇంకా గుట్ట కింద ఉన్న మున్సిపాలిటీలో డ్రైనేజ్ లేవు, సీసీ రోడ్లు లేవు, ఇవన్నీ చాలా చేసేది. ఆలేరు అయితే నడవలేని పరిస్థితిలో ఉన్నది. తెలంగాణ వచ్చిన 10 ఏళ్ళు వెనుకబడ్డే ఉన్నది. మొన్నసారి ముఖ్యమంత్రి యాదగిరిగుట్టకు వచ్చింది తప్ప, గుట్టెక్కింది తప్ప, గుట్టగా దేవునితో పాటు కింద ఉన్న పేదోళ్ళని కూడా చూసుకోవాలి కదా. పేదోళ్ళని చూసుకోవాలంటే ఎవరు? ఐలయ్య గారు చూసుకోవాలి. ఐలయ్య గారు చూసుకోవాలంటే మీరేం చేయాలి? 12 వాళ్ళు గెలిపించాలి. అందుకని ఇవాళ మంచి రోజనే ప్రచారం ప్రారంభించడం. తప్పకుండా ఐలయ్య గారికి భవిష్యత్తులో నాకంటే పెద్ద లీడర్ అవుతాడు, నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే నేను ఉట్టిగానే చెప్పాను, నేను చెప్పిందంటే జరుగుతుంది అది. నేను కూడా ఎప్పుడు కామన్ సింపుల్ మంత్రి అయినా ఏదైనా ఆ రోజు రాజశేఖర రెడ్డికి రైట్ హ్యాండ్గా ఉన్నా నేను ఒక సింపుల్ కార్యకర్తలాగా ఉంటా. ఎందుకంటే ఆయన చూస్తే గుర్తుపట్టుతుంది మనిషిని చూస్తే. ఆయన ఎమ్మెల్యే కాకముందు ఎట్లుంటో ఎమ్మెల్యే అయినా ఒక్క స్టైల్ కూడా మారలే. నన్ను కూడా అదే అంటారు, నల్గొండ పోతే నా భుజం మీదే చేసేస్తారు వాళ్ళు. నేను ఒక్కసారి లేటుగా పోతే పండుకుందామంటే మా ఇంట్లో నాకు ప్లేస్ దొరకదు. ఇక పోటీకోళ్ళు ఎన్నో పండుకోవాలి. ఎందుకంటే అందరు కార్యకర్తలు నాకు అన్నదమ్ములాగానే ఉంటుంది. అందుకని ఇలాంటి నాయకుడు ఉండడం మీ అదృష్టంగా భావిస్తూ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా వేగవంతం చేస్తాం. ఈ కాలంలో ఇంకా 3 సంవత్సరాలే కాదు, ఇంకో 5 సంవత్సరాలు ఉంటాం. విమర్శలను పట్టించుకోము, మా పని మేము చేసుకుంటూ పోతాం.